మిత్రులందరికీ నమస్కారం అండి. ప్రస్తుతం చూసుకున్నట్లయితే పత్తి చేనులో మనకు గూడ పూత పిందె అనేది రాలడం జరుగుతుంది. దీనికి ప్రధాన కారణాలు వచ్చేసి మనకు చూసుకున్నట్లయితే వెదర్ అంత అనేది అనుకూలంగా లేదు. అదేవిధంగా డైలీ వర్షాలు అయితే పడతా ఉన్నాయి, భూమిలో నీరు కూడా నించుని ఉంది కాబట్టి మొక్క అనేది సరిగా పోషకాలు తీసుకోలేకపోవడం వల్ల, అదేవిధంగా సూర్యరశ్మి సరైన అందడ అందకపోవడం వల్ల కూడా మనకు ఫ్లవర్ డ్రాపింగ్ అవుతుంది. సో ఈ ఫ్లవర్ డ్రాపింగ్ ఆపడానికి ఏం చేయాలంటే మనకు మార్కెట్లో ప్లానోఫిక్స్ అనేది దొరుకుతుంది. సో ఈ ప్లానోఫిక్స్ ప్రతి ఇరవై లీటర్ పంప్ కోసం వచ్చేసి కేవలం నాలుగు ఎంఎల్ అయితే యూజ్ చేసుకోవాలి. ఏదైతే మనకు నాలుగు ఎంఎల్ యూజ్ చేయడం వల్ల ఇక్కడ చూపిస్తా చూసుకోవచ్చు, మనకు ఈ జాయింట్ వచ్చేసి మనకు ఈ జాయింట్ వచ్చేసి ఏదైతే మనకు ఈ చెట్టుకు దీని మధ్యలో జాయింట్ వచ్చేసి మనకు లూజ్ కాకుండా అదేవిధంగా అన్ మంచి ప్యాకింగ్ ప్యాక్గా ఉండడానికి అయితే మనకు ఈ పనిచేసే ప్లానోఫిక్స్ అనేది పనిచేస్తుంది అనమాట. సో ఖచ్చితంగా మీ చేనులో కాతాపూత రాలుతూ ఉంటే ఖచ్చితంగా ప్రతి ఇరవై లీటర్ పంప్ కోసం వచ్చేసి నాలుగు ఎంఎల్ అయితే ఈ ప్లానోఫిక్స్ యూజ్ చేసుకోండి, బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేయండి. Thank you watching this video. జై హింద్.